Hi friends, welcome back to our channel. మా వారికి సున్నుండలంటే చాలా ఇష్టమండి. మా అత్తయ్య గారిని అమ్మ సున్నుండలు చేయవా అమ్మ, చాలా రోజులైందని అడిగారు. కొడుకు అడిగేసరికి ఏ తల్లైనా చేయకుండా ఉండదు కదా, వెంటనే చేయటానికి రెడీ అయిపోయారండి. అవి ఎలా తయారు చేశారో చూద్దాం, వచ్చేసేయండి. ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకొని దోరగా వేయించుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. పల్లీలు ఎందుకు వేసారని అనుకుంటున్నారా? పల్లీలు వేయటం వల్ల అంట చిన్నపిల్లలు తినడానికి ఈజీగా ఉంటుందంటండి. టేస్ట్ కూడా బాగుంటుందంట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. రెండు కప్పుల మినప్పప్పు తీసుకొని దాన్ని కూడా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఈ రెండు బాగా చల్లారిన తర్వాత ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులో విడివిడిగా పౌడర్ బాగా మెత్తగా పట్టేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. ఒక కప్పు షుగర్ తీసుకొని దాన్ని కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు రెండు కప్పులు యాడ్ చేసుకోవచ్చు. వీటితో పాటు పది యాలకులు కూడా వేసుకొని బాగా పౌడర్ చేసుకొని ఆ బౌల్లో వేసేసుకోవాలండి. ఒక రెండు కప్పుల వరకు నెయ్యిని బాగా చల్లార్చి, కాగబెట్టి నెయ్యిని బాగా చల్లార్చుకొని ఇందులో వేసేసుకొని ఒక కప్పు మీగడ కూడా వేసుకోండి. మీగడ వేసుకోవటం వలనట మనం ఉండలు చేయడానికి ఈజీగా ఉంటుందంట, చిన్న చిన్న బాల్స్ చేయడానికి సున్నుండలకి. డ్రై ఫ్రూట్స్ మీకు ఏవైనా కావాలనుకున్న నచ్చినవి అందులో వేసేసుకోండి. అంతేనండి, చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ ఇలా ఈ సైజులో చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన సున్నుండలు రెడీ అయిపోయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.
Thank you for watching.